చూద్దాం.
ఎంత బాగా వచ్చింది.
వావ్!
అంత బాగా వచ్చింది.
<chuckles> ఫ్లేవరే తెలుస్తుంది మమ్మీ.
తెలుస్తుంది. ఇప్పుడు మనము గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మీరు వేసుకునే ఇష్టం ఉంటే వేసుకొని, లేకుండా లేదు, మీ ఇష్టం ఇది గరం మసాలా. నేనైతే 2-3 లవంగాలు వేసినా కానీ 4 దాకా 5 దాకా.
కస్తూరి మేతి.
ఇక కస్తూరి మెంతి ఇక గిట్ల 4 ఉంది. ఇప్పుడు ఏ వర్షాకాలం ఏంటంటే అది మెత్త మెత్తగా అయిపోతుంది, కడకుండది.
వావ్! ఏమన్నా <chuckles> గ్రేవీ అంటే ఇట్లా ఇట్లా గుమగుమలు వస్తున్నాయి మమ్మీ.
ఇట్లా వాసన గుమగుమలు వస్తున్నాయా? ఇక కొత్తిమీర రెడీ.
కర్రీ నుంచి.
కొత్తిమీర కొంచెం వేసుకొని కలిపేసుకుందాం.
వావ్! తినన సంబరం ఉంటుంది, నోటికి పండగే.
తినన సంబరం పండగని ఇక
మనకి నాన్ వెజ్కి అయితే వందలు పెడతాం కదా, ఇది దీనికైనా కూడా కొద్దిగా రిస్క్ తీసుకొని చేసుకుంటే
ఏం ఏదానికైనా రిస్క్ లేని వంట అవుతుందా? పచ్చిమిర్చి వచ్చి వచ్చి ఎంత బాగుంది.
<chuckles>
రెడీ. ఇగో ఇట్లా ఈ రకంగా గ్రేవీతో దించుకోండి, మంచిగా తినచ్చు, కమ్మగా తినచ్చు.
రెడీ.
రెడీ.
మమ్మీ ఏం చేస్తున్నావు?
అయ్యో మేమైతే పుట్టగొడుగులు అంటుంటుంది.
మష్రూమ్స్ చేస్తున్నావా?
మష్రూమ్స్.
మష్రూమ్ కర్రీ.
ఇప్పుడు మష్రూమ్ అంటే మేము కొత్తగా తింటున్నాం. ఏంటంటే మాకు చేను కాడ అది చెట్టు దగ్గర పుట్ట ఉంటుండే, ఆ పుట్ట మీద నిండా అవుతుండే, అన్ని వీకి పడేస్తుంటుంది మేము పిల్లలం. ఇప్పుడు కొంటే మాత్రం కలకల అనిపిస్తుంది, కానీ వీకెత్తమని కుప్ప అవుతుండే అని.
ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ మమ్మీ. అప్పుడు తెలియక తినకపోదురేమో.
ప్రోటీన్ ఫుడ్, ఫైబరు. ఇక అమ్మమ్మ కూడా అండలేదు.
అవునా?
అండలేరు, అప్పుడు ఎక్కువ అండలేరు, పీకేస్తారు బాగా.
ఇప్పుడు బాగా తింటున్నారు.
దీని గురించి నాకు ఇప్పుడు ఏంటంటే ఇక మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి నాకు కొంచెం తెలిసిన విషయం ఇది. ఇక అప్పటి నుంచి అండుతున్నా, ఎందుకంటే ఇక డాక్టర్ చెప్తుండే తినాలని చెప్తుండే, అప్పటి నుంచి నాకు తెలుసు. అమ్మమ్మ అండకపోవు, నానమ్మ అండకపోవు, మా బాపమ్మ అండకపోవు, మస్తు ఇంటిగా ఉడక మొత్తం మొలుస్తుండే. అవి అది ఇక చెట్టు అందరు, కుక్క చెట్టు అందరు, ఏదో ఏదో అందరు అంటే ఇక అవి చూస్తూనే అసహ్యం వచ్చింది నాకు.
అందరూ.
ఇప్పుడు అసొంటిది ఫైబర్ అట, ప్రోటీన్ అట, క్యాన్సర్ రాకుండానట, ఆరోగ్యానికి చాలా బెనిఫిట్ ఉంటుంది, మంచి బ్రెయిన్ కు షార్ప్ అట పిల్లలకు.
అవును. <chuckles> చాలా మంచిది హెల్త్‌కు.
ఇక పిల్లలకైనా మనకైనా ఇది తినే చూడు. ఎందుకంటే ఇక ఇది ఎక్కువ అండరు కొంతమంది, పల్లెటూళ్ళలో అయితే తక్కువ అండేది, ఇక సిటీలో ఎక్కువ తింటారు ఇప్పుడు. ఇక సిటీలో ప్రతి ఇంటికి 4-5 ప్యాకెట్లు తీసుకుపోతారు ఒక్కోళ్ళు అయితే ఫ్రెష్ రాగానే.
మష్రూమ్స్. అవును.
ఇక మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది వండుకున్నారు అనుకో, ఇక మీరు మటన్ చికెన్ అన్నది అది చేయరు, ఎందుకంటే వెజ్ వాళ్ళకి ఈ విషయం చెప్పొద్దు కానీ ఇక అది <laughs> అంత కమ్మ ఉంటుంది, రుచి ఉంటుంది.
<chuckles> అవును. నాన్ వెజ్‌కి మించిన రుచి ఉంటది. మళ్ళీ హెల్త్‌కి కూడా చాలా మంచిది కదా! అక్కడ ప్యాకెట్స్ ఇట్లా తీసుకొచ్చిర్రు. నేను షాప్ నేను తీసుకొచ్చిన 5 మినిట్స్‌లో అన్నీ అయిపోయినాయి. అందరు తీసేసుకున్నారు. <chuckles> అక్కడ అసలు ఇగ లేనే
తీసేసుకుందా. మన వాళ్ళకు మంచిగా టేస్ట్గా అండి చూపిస్తామని తేజ చెప్పిన, తీసుకురా బిడ్డ అని అంటే తీసుకొచ్చింది. బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది సూపర్ మార్కెట్ పోయి.
అవును.
ఇక ఇది విషయం.
ఇట్లా వైట్ ఉండాలి.
రైట్ రైట్.
వైట్ ఉంటే ఫ్రెష్ ఉన్నట్టు.
ఊకనే బ్లాక్ అవుతాయి, ఊకనే బ్లాక్ అవుతాయి.
బ్లాక్ అయితాయి. అవును.
ఇక మనము తీసుకొచ్చినామంటే వండుకునేది చూడాలి ఎక్కువ. ఇక లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
సూపర్ ఉంటది.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టుర్రు. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మొత్తం నల్లగా అయిపోయినాయి. అక్క అయితే మొన్న తెచ్చి పెట్టుకుంటే తెల్లగా పెట్టద్దు,
డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టొద్దు. మనం నార్మల్ టెంపరేచర్‌ల మామూలు ఫ్రిడ్జ్‌లోనే పెట్టేసేయాలి.
పెట్టుకోవాలి,
డీప్ ఫ్రిడ్జ్‌లో పెడితే అవి బ్లాక్ అయిపోతాయి.
బ్లాక్ అయిపోతాయి. అదే అదే.
సూపర్ టేస్ట్ కూడా ఉంటది. చపాతీలకైనా, అన్నంలకైనా, దేంట్లకైనా అద్దిరిపోతది టేస్ట్ అసలు. ఇగ మాటలల్లో చెప్పలేను ఇగ.
పుల్కాలని మనకు హోటళ్ళలాగా పుల్కాలని ఇట్లా ఇస్తారు, ఈ కర్రీ తోటి ఇస్తారు, ఎంత కమ్మ ఉంటుందో.
మస్తుంటది. పుల్కాలల్లా, పరోటాలా ఎల్లనైనా మస్తు టేస్ట్ ఉంటది.
పరోటాల మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మేము అన్నంతోటి తింటాం. నైట్‌కి చపాతీ ఇగ. చపాతీకైతే అద్దిరిపోతది టేస్ట్.
చపాతీ తోటి తింటాం నైట్కు.
నైట్‌కు చపాతీతోటి.
జొన్న రొట్టెతో తిను, చపాతీతో తిను, మీరు ఏదంతా తిన్నా కర్రీ సూపర్. ఇక దాని గురించి ఏం చెప్పలేను, ఇక తక్కువనే చెప్తే తింటే ఎక్కువ.
<chuckles> ఎంత చెప్పినా తక్కువనే అయితది.
అది విషయం. ఇవాళ ఒకసారి అరుచుకుంటారా?
మంచి ఫుడ్డు.
అన్న ఒకసారి అరుచుకున్నా.
అరుసుకుందాం.
అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. మంచి మంచి ఇక కర్రీస్ తోటి మీ ముందుకు వస్తున్నా. ఏంటంటే ఇవి ఈ మష్రూమ్ అంటే అంత కమ్మ ఉంటుంది, ఇక తిననా సంబరం ఉంటుంది. ఇక అది చెప్తే తక్కువ, తింటే ఎక్కువ. ఇది విషయం. ఇక అంత మంచిగా ఉంటుందా నీకు కూడా తెలుసు కదా, ఎప్పుడెప్పుడు వండుకొని తింటాము.
<chuckles> అవును.
ఫ్రై చేస్తా, ఇట్లా చేస్తా, అట్లా చేస్తా. ఇక ఇది ఈ రకంగా చేసుకుని చూడు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. నేను ఏంటంటే ఇక్కడ నన్ను చేసిన చాలా ఏమంటారంటే, అవు ఇది ఇంత మంచిగా చేసినావు మళ్ళీ చేసి మాకు అని అంటారు. ఇక అలా చేసుకోమని నేను చెప్పేస్తా, ఇట్లా చేసుకోరని.
ఇదో
ఇక మళ్ళీ మళ్ళీ అడుగుతారు నాకు, ఎప్పుడు కూడా అడుగుతారు.
అవును. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. అది గ్యారంటీ.
గ్యారంటీ
జబర్దస్త్ ఉంటది రెసిపీ.
జబర్దస్త్.
ఖతర్నాక్ రెసిపీ ఇది. హెల్త్ కూడా మస్తు మంచిది. అమ్మమ్మ చేయకపోతుండే గానీ ఇక మా గురించి మమ్మీ చేసింది. అంటే ఇక మా జనరేషన్ నుంచి స్టార్ట్ అయింది అన్నట్టు ఇది.
ఇగో ఆడ మక్క తవ్వుతుంటిమి.
ఇప్పుడు ఆ!
మక్క తవ్వుతే పుట్ట మీద ఇట్లా పుట్ట లెక్కుంటుండే చెట్టు దగ్గర అన్ని ఇట్లా వర్షం కొట్టంగానే ఇట్లా వెళ్తుండే అన్ని చిన్న చిన్న అవి నాటు సీజను ఇప్పుడు సీజను, ఇప్పుడే సీజను సీజను.
ఆ! <chuckles> ఆ! ఇదే సీజనా దీనికి? ఇప్పుడేనా? సీజన్‌లోనే చేసేస్తున్నావు మరి వాళ్ళు కూడా చేసుకుంటారు.
అంటే అప్పుడు కూడా దొరుకుతున్నాయి కానీ ఇక మనకి ఇది సీజన్, వర్షాకాలం సీజన్, ఎక్కడైనా మొలుస్తూనే ఉంటాయి ఇవి.
హుహు. సీజన్.
ఇక అవి
బోడకాకరకాయల కర్రీ కూడా వస్తది మన దాంట్లో. ఎవ్రీ ఇయర్ మేము ఖచ్చితంగా ఆ బోడకాకరకాయలని ఎంజాయ్ చేస్తాం. దాన్ని ఫ్రై, పచ్చడి, కర్రీ అన్నీ చేస్తది. మన దాంట్లో కూడా ఉన్నాయి మమ్మీ. చేసినావు కదా!
చాలా చేసిన, చాలా పచ్చళ్ళు చేసిన, కర్రీస్ చేసిన, ఫ్రై చేసిన అన్నీ ఉన్నాయి. కానీ మళ్ళీ కూడా చేసుకుందాం, చేసుకుందాం.
అన్నీ ఉన్నాయి. మళ్ళా కూడా చేసుకుంటాం కదా! మేము చేసుకునే అన్ని మీకు షేర్ చేస్తాము.
ఒక మంచి నీళ్ళే రావు మీకు.
<laughs> షేర్ చేస్తది మమ్మీ.
ఇక నేను తిన్న ఫుడ్ ప్రతిదీ మీ ముందే పెడతా. నేను సాటుకు తినేది ఏం లేదు. ఇక నేను మేమిద్దరమే ఉంటుంది, ఏది కానీ పెట్టాలి అనిపిస్తుంది. ఎక్కువ చేసేది ఏముండదు, తక్కువ చేసేది ఉంటుంది. ఇక అదే మీకు చూపిస్తా, నేను తింటా. అది విషయం.
చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ, మంచి ప్రోటీన్ ఫుడ్ తోటి మంచి మాట కూడా చెప్పి.
నచ్చుతున్నాయా మీకు? నచ్చుతున్నాయా చెప్పుర్రి, నీకు కూడా నచ్చుతున్నాయా? ఇక చెప్తా ఇక మన మాటల్లో.
నచ్చుతుంది నాకు.
ఎవరి మీద మనము ఏంటంటే వాళ్ళు ఉన్నారని మనము ఆధారం పెట్టుకుంటాం కానీ వాళ్ళు ఉన్నప్పుడే మనకు ఏంటంటే నమ్మకం అన్నది మనకు ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో తెలియదు. ఇక ఏంటంటే కొందరు ఎట్లుంటారంటే ఎప్పుడు మనం వాళ్ళను మన వాళ్ళే అనుకుంటాము, కానీ ఎప్పుడు చేంజ్ అయ్యేది తెలియదు. ఎవరి మాట ఎక్కడికి పోతారో తెలియదు, ఏమవుతుందో తెలియదు. ఇక బంధాలు ఉంటే మాత్రం అది వేరే విషయం. కానీ కొందరిని నమ్ముకొని మనము ఇల్లు చక్కగా ఉంచుకునే చూడాలి. ఎందుకంటే వాళ్ళ మాటలు నమ్మి మనకు ఏది కానీ ఇది చేస్తాము చెయ్యమని, దీపం ఉన్నప్పుడే ఇల్లు వెళ్తిరి ఉంటుంది కదా. మనం అట్లా దీపం ఉన్నప్పుడే చక్కగా చేసుకునే చూడండి. ఏ పని అయినా కానీ మరి మనకు నాలుగు పైసలు ఉన్నప్పుడే పని చేసుకోండి, వెళ్తిరిగా బతుకుండ్రి. ఇక వాళ్ళ మీద నమ్మకాలతో అయితే బతకకుండ్రి. వాళ్ళు ఎప్పుడు మారిపోతుందో తెలియదు, ఉంటారో ఉండరో తెలియదు, మన మధ్యలో ఉంటారో తెలియదు, ఉండరో తెలియదు. మనకు మనం ఒక ధీమా ఉన్నప్పుడే ధీమ తయారు చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు గుడికి చెప్తున్నా ఇది విషయం. ఇక తేజ గుడికి చెప్తున్నా, మీ గుడికి చెప్తున్నా.
అవును, ఎవరి మీద ఆధారపడద్దని మంచిగా చెప్తున్నావు.
ఆధారపడదు, ఎవరి మీద ఆధారపడ్డదంతా వేస్ట్.
వేస్ట్. మన తెలివితోటి
మనకు మన తెలివితోటి మనము మనం చక్కగా చేసుకోవాలి. మన తెలివి ఉన్నప్పుడు మనం ఏంటంటే మనం ఒక ఆధారం ఉన్నప్పుడే మనం తెలివి కళ్ళం కావాలి. మనకి దగ్గరికి వెళ్ళి ఏది వెళ్ళిపోయినా గుడక అప్పుడు మనం చేయలేని పరిస్థితిలా. ఇప్పుడు నా ఏజ్ అయిపోయినాక నేను ఏదైనా చేయాలంటే చేస్తానా? ఈ ఫుడ్ అయినా కానీ మీకు చేసి చూపిస్తాను, నాకు నాలుగు పైసలు వస్తాయి. మనకు తెలివి ఉన్నది కదా, ఈ చేసే తెలివి ఉన్నది కదా, ఇప్పుడు చక్కగా చేసుకోవాలి. నాలుగు పైసలు చేసుకునేది నేను ముసలైనా కూడా నాలుగు పైసలు వస్తాయి. ఇది విషయం. ఇక ఇది కూడా చెప్తున్నా కదా.
కష్టపడ్డావు నువ్వు అప్పటి నుండి కూడా అన్నిట్లల్లా కష్టపడ్డావు కాబట్టి ఇప్పుడు ఇది చేయగలుగుతున్నావు.
కష్టపడితేనే
నీ ఏజ్ వాళ్ళు కూడా చేయాలంటే ఆలోచిస్తారు, కానీ మమ్మీ ఏంటంటే చెయ్యమంటేనే హ్యాపీగా ఫీల్ అవుతుంది, కూర్చోమంటేనే <laughs>
ఇగో కూసమ్మంటే నాకు కూసమ్మంటే చేతనైనప్పుడు మాత్రము కూసోను నేను. చేతనైనప్పుడు కూసోను. నా బాడీకి అలసిపోయేటట్టు పని అయితేనే బాడీ రిలాక్స్ గురించి కూర్చుంటా నేను. కానీ నాకు రిలాక్స్ కావాలని నేను బద్ధకంతో అయితే కూర్చోను.
సో అవును,
ఇది విషయం చెప్తున్నా. నా బాడీ ఇక నేను చెయ్యలేదు, నా బాడీ నాకు ఇది నాకు సపోర్ట్ చేస్తలేదు అన్నప్పుడు వదిలేస్తా పని పంట. ఇక దానికి రిలాక్స్ ఇస్తా, బాడీకి రిలాక్స్ ఇస్తా. ఇది విషయం.
అది ఎప్పుడు అసలు ఎక్కువ ఉండదు, ఎప్పుడు చేస్తూనే ఉంటాయి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటది.
<laughs> ఎప్పుడో ఒకసారి చేసి ఇక గొప్పతనం కాదు, చేస్తాం.
ఇంట్లో ఏదో వంట రూమ్ ఏదన్నా సర్దుకున్నా
మనము ఏంటంటే కూర్చుంటే అట్లనే కూర్చోబుద్ది చేస్తా.
చేయడానికి ఇష్టపడ్డది.
ఇప్పుడు వాకింగ్ పోతా, 2-3 సుట్లు తిరుగుతా, ఏ చాలా అనిపిస్తాయి. అట్లా తిరిగిన అనుకో ఇక బాడీకి అలవాటు అవుతుంది. అది విషయం. ఏదైనా చేస్తా,
20 రౌండ్లు చేస్తుంది. 20 రౌండ్స్ అంటే ఒక 15,000 స్టెప్స్ వేస్తుంది రోజు, 15,000 స్టెప్స్ వేస్తుంది.
వేస్తా.
15,000 వేస్తా. ఇక సాయంత్రం పొద్దున్న అయితే 10,000 వేస్తా, సాయంత్రం 5,000 వేస్తా.
బాగా చేస్తుంది. <laughs> చూపెట్టేద్దామా మరి ఇక ఇదంతా ప్రాసెస్ ఇక.
ఇది విషయం. ఇక నా మాటలు నచ్చితే నాకు కామెంట్ అయితే పెట్టుర్రి. ఎందుకంటే ప్రతి ప్రతి విషయం కూడా జీవితానుభవం మీదకెళ్ళి చెప్తున్నా. నా చదువు కాదు, నా బుక్ కాదు, నాది ఏది కాదు. బుక్ ఉన్నా కానీ అంత క్లియర్గా చెప్పగవచ్చు. నా మైండ్ తోటి చెప్పిందే నాకు నచ్చుతుంది. ఇది ఇక మీ గుర్తు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇది విషయము. ఇక తేజ గుర్తు నచ్చుతుంది అప్పుడప్పుడు.
<laughs> అప్పుడప్పుడు ఎప్పుడు నచ్చుతుంది నాకు మాటలు
ఎప్పుడు నచ్చుతుంది అంటే మనకు ఆధారం ఉన్నప్పుడే ఆధారం లెంకులాడుకోరని చెప్తున్నా. ఇది విషయం. ఇక అంత విషయాలు కాదు ఇది. ఇక ఏ ఆధారం లేనప్పుడు లెంకులాడుకుంటే ఏం లాభం?
సరే,
వాళ్ళ మీద నమ్మకాలు పెట్టుకోకుర్రి, మారిపోతారు, మనను వదిలేసే పోతారు. ఇది విషయం.
చూపెట్టు. ఏమేం కావాలో చెప్తావా మమ్మీ?
చూపిస్తా, చెప్తా. ఏగో మష్రూమ్, ఎందుకంటే ఒక 10 దాకా ఉన్నాయి ఒక ప్యాకెట్. ఇక మీరు ఒక ప్యాకెట్ ఎట్లా తెచ్చుకుంటారు అన్నది ఇట్లా మనము ఇట్లా పొట్టు తీసుకోవాలి. ఇట్లా ఇట్లా వెళ్తుంది.
చూపెద్దు అది పొట్టు ఎట్లా తీసుకొని ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తావు.
చూపెడతా, తీసుకొని చూపిస్తా, చూపిస్తా, చెప్తా.
ఏమేం కావాలో చెప్తావా?
మష్రూమ్ ఇగో ఏంటంటే ఇది గరం మసాలా మన ఉంటుందిరా గరం మసాలా. ఇది ధనియాల పొడి, పసుపు, కస్తూరి మెంతి, జీలకర్ర, కారం, ఉప్పు, ఇగో ఒక 4-5 5 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, ఒక కాజు ఒక 10 దాకా, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అల్లం, ఎల్లిగడ్డలు, ఇగో బిర్యానాకు, పచ్చిమిర్చి, ఒక టమాటా, 2 టమాటాలు చిన్నగా ఉంటే 2 టమాటాలు వేసుకోండి. ఈ వీటికి గ్రేవీ అన్నది గ్రేవీ ఎక్కువ కావాలంటే టమాటాలు ఎక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలనుకుంటే.
అవును.
ఇగో కాజు అంతల్నే, ఇంతల్నే కానీ ఎట్లా చేస్తాను పక్క చూడండి, పక్క చూస్తేనే మీకు అర్థమవుతుంది. లాస్ట్ దాకా చూడండి మాత్రం చేసుకోకండి. ఇది తింటే ఇది అబ్బా ఇంత మంచిగా ఉంటుందా మష్రూమ్ అంటే అని మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. నన్ను నమ్ముండ్రి, నమ్మి చేసుకోర్రి. ఇది విషయం, సరేనా?
అది ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తావా?
చూపిస్తా. ఇట్లా ఇది మొత్తం దీన్ని ఇట్లా వెళ్తుంది. కొందరు తీయకుండా చేస్తారు కానీ మంచిగా ఉండదు. ఇట్లా ఏ రోలే కొంచెం కొంచెం ఇట్లా మనము ఇట్లా అనుకుంటే వెళ్ళదనుకో, మనకు కొద్దిగా అనిపిస్తుంది అనుకో, ఇట్లా అనుండ్రి, ఇట్లా అనుండ్రి, చాక్ తోటి ఇట్లా అనుకుంటే ఇట్లా అనుండ్రి, మంచిగా వెళ్తుంది చూడు ఎంత బాగా వెళ్తుంది.
చాకుతోటి కూడా తీసుకోవచ్చు. చాకుతోటి ఇట్లా అనేసి
ఇట్లా చాక్ తోటి అనేస్తా, ఎందుకంటే ఎక్కువ కట్టు కాకుండా
ఇట్లా కూడా తీసుకోవచ్చు.
ఇట్లా తీసుకోవచ్చు. మీకు అట్లా తీసుడు అదమన్నా గోళ్ళు ఉంటాయి ఉండయి. ఇక మనం పని చేస్తే గోళ్ళు ఉంచుకోవద్దని తీసేస్తాము. ఇట్లా తెల్లగా అయింది కదా ఇది, ఒకదాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంత తెల్లగా అయింది, వైట్గా అయిపోయింది. మనం కట్ చేసుకుందాం. ఇది తొడిమే కట్ చేయకుండా సరే ఇట్లనే కట్ చేసుకోండి. ఇగో పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇన్ని పక్కలు కట్ చేస్తున్నా. ఇవి చిన్నగా ఉంటాయి అనుకో ఇట్లనే వేసుకోండి. ఈ విషయం ఇవి పెద్దగానే ఉన్నాయి. ఇవి ఉప్పు నీళ్ళు, ఇవి ఉప్పు నీళ్ళు, ఉప్పు నీళ్ళనే వేస్తున్నా. అన్నీ నీళ్ళు వేసుకుందాం.
ఇప్పుడు నేను పేస్ట్ పట్టుకునేటి ఆనియన్ ఒక సగం మక్క, అది పెద్దగా ఉన్నది, సగం మక్కనేమో సన్న కట్ చేసిన, సగం మక్కనేమో పేస్ట్ పట్టుకుంటున్నా.
సగం. హ్మ్.
మీరు ఇంకా గ్రేవీ కావాలంటే ఇంకో ఆనియన్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక గ్రేవీ తక్కువ కావాలనుకుంటున్నాను నేను, తేజ నేనే కదా, బాగా అయితే వేస్ట్ అవుతుంది. ఇక టమాటా పెద్ద టమాటా ఇది.
హ్మ్.
ఏవో ఎల్లిగడ్డలు ఒక 10 పాయల దాకా వేస్తున్నా. అల్లం ఇట్లా ఫ్రెష్గానే వేసుకోండి, ఇన్ని టేస్ట్ బాగుంటుంది దీనికి. ఇలానే పట్టేసుకుందాం. కాజు ఒక 10 దాకా కాజు. ఈ కాజుతోటి ఇక ఇది కమ్మతనము, సూపర్ కమ్మతనం వస్తుంది. ఏంటంటే ఇక మనది గ్రేవీ తినన్నా అనిపిస్తుంది. ఇగో ఇది పేస్ట్ పట్టుకుంటా, పేస్ట్ పట్టుకున్నాక చూపిస్తా.
హ్మ్.
స్టవ్ ముట్టించుకుందాం మొత్తము. ఇక అయ్యేదాకా చూడండి, ఎందుకంటే అట్లా కుదరలేదు అన్నది మళ్ళీ రాదు మీకు. చూస్తేనే మొత్తం ఏ టైంలో ఎట్లా చేసినా అన్నది చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎట్లా మనం వేయించుకున్నట్లు గుడుకుంటుంది అది. మనం ప్రతిది గుడక మనం ఎట్లా వేయించుకోవాలి, ఆయిల్కి ఎట్లా వేయించుకోవాలి, ఎట్లా చేసుకోవాలి అన్నది పర్ఫెక్ట్ చూపిస్తా. కుదరలేదు అన్నది మాత్రం రాదు మీకు. ఇక చూసిరనుకో, చూడకపోతేనే విషయం వేరే. నాకంటే మంచిగా చేస్తారు కావచ్చు, చేయరాని అమ్మాయిని గుర్తుపెట్టుకుని చెప్తున్నాను ఈ విషయం. ఈ స్పూన్ వేస్తున్నా, ఈ స్పూన్ అది గరం కానీ పెద్దగా ఉన్నాయి కాబట్టి వక్కలు ఇట్లా కట్ చేసిన. మీరు ఎట్లుంటే అట్లా కొంచెం వాటర్లు వేసుకుని వాటర్లకి తీసేయండి, బ్లాక్ అవుతాయి, తొందరగా బ్లాక్ అవుతాయి. నల్లగా అయిపోయే వరకనే ఏమో ఖరాబ్ అయినాయేమో అని తెలియని అమ్మాయి అట్లా అనుకుంటుంది, నల్లగా ఉండే వరకనే ఖరాబ్ అయినాయేమో అనిపిస్తుంది. అట్లా కాదు ఇక, ఎందుకంటే అవి ఊరికనే నల్లగా అవుతాయి. ఉప్పు వేసుకుందాం, ఇది ఒక టీ స్పూన్ సగం వేస్తున్నా. మనం తర్వాత విషయం. ఇప్పుడు దీనికి ఉప్పు పడుతుంది కొంచెము, ఇది కొంచెం ఎర్రగా కానీ కొద్దిగా మెత్తబడాలి. ఇలా వాటర్ వెళ్తాయి కదా, వాటర్ ఇగ్గాలి, వాటర్ వెళ్తాయి. మనం ఇట్లా ఉడికించుకోగా వాటర్ వెళ్తాయి. వాటర్ కొంచెము ఇగ్గిపోయినాకనే మనం తీసేసుకుందాం, సరేనా? ఇవి వాటర్ వెళ్తాయి, మనము ఉడకంగా వాటర్ వెళ్తాయి. ఈ వాటర్ అన్నది కొద్దిగా ఇగ్గినాకనే మనం తీసేసుకుందాం, మంచిగా ఉడికిపోతాయి. మష్రూమ్ అన్నది అట్లా వేయించుకున్న వరకనే మనం ఇది పేస్ట్ పట్టేసుకున్నాం. ఈ డబుల్ డబుల్ పనులు చేసుకోవాలి. అది చేసేదాకా మనం అట్లా నిలబడద్దు. ఏ పని అయినా కానీ డబ్బులు చేసినాం అనుకో, అప్పుడు మనకు ఎప్పుడో రోజు అయితే మంచిగా అవుతాం, మనకు గ్యారంటీ ఉంటుంది. ఇక మనం ఆ డబుల్ పని చేయకపోతే జీవితంలో అన్నీ ఫెయిలే ఉంటాయి. స్లో ఉండద్దు, ఫాస్ట్గా ఉండాలి. ప్రతి అమ్మాయి అయినా అబ్బాయి అయినా స్లో ఉండు నాకు నచ్చది. కొద్దిగా వాటర్ ఉన్నా కానీ దగ్గరికి వచ్చింది చూడు, బాగా వాటర్ వెళ్ళినాయి కదా ఇట్లా. మళ్ళీ గ్రేవీతో ఉడుకుతాయి కదా మనకు. అన్నమాట వేసుకుంటూ చేసుకుందాం. ఇట్లా వేసేసుకోండి, ఆయిల్ తోటి ఇట్లా వేసేసుకోండి. ఇప్పుడు చేసుకునేది చూడండి, పక్క చూడండి, పక్క చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా.
2 స్పూన్లు పోస్తున్నా, సరిపోతుంది. ఒక స్పూన్ తోటి ఉడికిచ్చిన, ఒక స్పూన్ ఇది చిన్నగానే ఉంది కదా, పెద్దగా లేదు. గరం కానీ ఇక. ఇప్పుడు జీలకర్ర ఒక టీ స్పూన్ వేయండి. జీలకర్ర అయితే ఆరోగ్యానికి మంచిది కదా, పిల్లలకైనా మంచిది. మనము బాక్స్ పెట్టిన మనకు అంతా కంప్లీట్ చేసుకుని వస్తారు. ఇది ఇట్లా మనము చేసి పెడితే పిల్లలకు. బిర్యానీ ఆకు, 2 ఇలాచీలు, ఇగో దాల్చిన చెక్క, 4 లవంగ, 5 లవంగాలు, 4-5 వేసుకోండి. ఇక ఎంత ఇష్టం ఉంటే అంత, ఇక దాని విషయం వేరే కానీ ఇక మీకు నచ్చినంత వేసుకోండి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఇట్లా సన్నగా తరిగింది, ఇట్లా సన్నగా తరుగుంది, ఇట్లా సన్నగా. ఏంటంటే గ్రేవీ లెక్క మనం తాలింపుకి వేసుకున్నట్టు ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా వేసుకునేది చూడండి. ప్రతిదీ ఉడక ఏంటంటే మనం చేసే వంట ఉడక ఇగో కరివేపాకు, కొద్దిగా కరివేపాకు వేసుకోండి, వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. గోలని ఇక గోలాలి మంచిగా, ఎర్రగా కావాలి కొద్దిగా. పసుపు అన్నది ఈ వర్షాకాలం మంచిగా వేసుకోండి. ఒక టీ స్పూన్ వేసిన నేను, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి ఒక 2 గోలకల. ఇప్పుడు మనం పట్టుకున్న గ్రేవీ వేసుకుందాం. అది వేగింది కదా మంచిగా, గోలింది కదా చూడండి ఎట్లా గోలిచ్చిన అన్నది చూడండి. ఇట్లా ఈ రకంగా ఉల్లిగడ్డ ఇట్లా ఇట్లా ఈ రకంగా గోలాలి. ఇప్పుడైతే ఇందులోనే అల్లం వేసిన, ఎల్లిగడ్డలు వేసిన, ఇవన్నీ వేసిన కదా, ఉల్లిగడ్డ పేస్ట్. ఇక మనకు పేస్ట్ అన్నది మంచి గోలాలి, మంచి గోలితేనే సన్న మంట మీద గోలించుకునేది చూడండి. ఇది వాటర్ పోసి తర్వాత వేస్తా కానీ లోపు వేయచ్చు. మనం వేస్ట్ కూడా కొట్టద్దు, వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మనం ఇట్లా లోపినా కానీ దాంట్లో పోసుకుని ఉంటుంది. సరే ఇప్పుడే పోసుకుంటు కాదు, నేను పోసేటప్పుడు చెప్తా కానీ కొంచెం ఇంట్లో పేస్ట్ కూడా ఖరాబ్ చేయొద్దు. ఇట్లా మూత పెట్టుర్రి, అంత మీది మూత ఉడక ఎట్లా రావాలంటే ఇట్లా అనుకుంటారు. ఎంత వచ్చింది చూడు. మనం ఊరికే ఇట్లా పని అంతా వేస్ట్, ఇట్లా ఇట్లా ఊరికే తీస్తుంటే పని ఖరాబ్ అవుతుంది,
టైం వేస్ట్.
Time waste. గోలని ఇక సన్న మంట మీదనే గోలాలి. ఇప్పుడు నేను కారం వేసుకుంటా. గోలినాక కారము ఏమేమి వేస్తా అన్నది పక్క చూడండి. గోలాలి, గోలితేనే బాగుంటుంది. మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాలు మూత పెడతా. గడికి ఒకసారి కలపాలి. అట్లా ఆయిల్ ఇడవాలి. అట్లా గోలింది చూడు, ఆయిల్ ఇడిచింది చూడు. మనకి ఇట్లా గోలితేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక 2 టీ స్పూన్లు వేస్తున్నా. మీరు తినదాన్ని ఎట్లా వేసుకోరు విషయం. 2 టీ స్పూన్లు వేసిన నేను చేసే కర్రీకి. ధనియాల పొడి 1 టీ స్పూన్, ఉప్పు అప్పుడు ఒక టీ స్పూన్, సగం టీ స్పూన్ వేసిన ఉంటే ఉడికించుకున్నందుకు. ఇప్పుడు టీ స్పూన్ వేసినా మళ్ళీ సగం వేసిన, 2 టీ స్పూన్లు వేసినట్లు లెక్క. ఇక కొలతలు కూడా చెప్తున్నా మీకు, ఎందుకంటే చేయరాని అమ్మాయి నేను ఎట్లా చేయాలి, అబ్బో కారం ఎక్కువ అవుతుందో ఉప్పు ఎక్కువ అవుతుందో, ఇక అనుమానం అంటే చెప్పరాని అనుమానం ఉంటుంది. చేయరాకపోతే చెయ్యేస్తే ఇట్లా ఈజీగా ఇట్లా చేసేస్తే బాగుంటుందని చేసిన వాళ్ళు చేస్తారు. ఇక చేస్తారు కానీ చేయరాని వాళ్ళు బాధపడతారు, బాగా బాధపడతారు. అది బాధ నాకు. చేయరాని వాళ్ళని గుర్తు పెట్టుకుని ఊకే ప్రత్యేకించి ఊకే చెప్తా నేను. చెప్తే ఇక మీరు అనుకోకుండా చేయొచ్చిన వాళ్ళు మానకుండా, చేయరాని వాళ్ళు మాత్రం మంచిగా వింటారు. చేయొచ్చిన వాళ్ళు ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నావు అని అనుకోకుండా, ఎందుకంటే చేయరాని వాళ్ళకి చెప్పాలి. అది చెయ్యరాకనే మళ్ళీ కామెంట్ పెడతారు, కామెంట్ పెడితే అప్పుడు బాధపడాలి. ఇక ఏంటంటే చేసుకోవాలనిపిస్తుంది. ఇట్లా ఈ రకంగా ఎట్లా ఆయిల్ ఇడుస్తుంది చూడు. ఇప్పుడు ఇది అంత కారం ఇవన్నీ మంచి గోలినాయి కదా, ఇట్లా గోలినాయి చూడు, ఇట్లా ఆయిల్ ఇడుస్తుంది అన్నప్పుడే ఇది మంచి పేస్ట్ అన్నది గోల్తేనే మంచిగా ఉంటుంది. గోలకపోతే ఏం చేయండి, మీకు గోలిచ్చుకుని రాకపోతే ఇట్లా పేస్ట్ గోలిచ్చుకుని మారిపోతుంది ఇట్లా అనే ఉంటుంది కదా. టమాటా వేయించుకోండి, ఉల్లిగడ్డ వేయించుకోండి, నూనెకు వేయించుకొని పేస్ట్ పట్టుకోండి. అది గుడక నేను ఏంటంటే ఇప్పుడు ఉల్లిగడ్డ నేను కొద్దిగా వట్టిగా వేసిన, కొద్దిగా వేయించిన. ఇక వట్టిగా మనం ఏంటంటే వట్టిగా ఉడక పేస్ట్ పట్టిన కాబట్టి ఇంతసేపు గోలియాలి. టమాటా ఉడక గోలిచ్చుకొని పట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. మీకు కుదరదన్నదని ఉండదు, కుదరదన్న వాళ్ళకి అట్లా చేయరు, కుదిరిన వాళ్ళేమో ఇట్లా చేయరు. ఏంటంటే ఇట్లా ఉడక చేస్తామంటే చెయ్యండి, అట్లా ఓపిక అంతే. ఇప్పుడు మష్రూమ్కు నీళ్ళు వచ్చినాయి చూడు, కొద్దిగా ఆ నీళ్ళతో మొత్తం నీళ్ళతో వేసేసుకోండి, ఇలా కలిపేసుకోండి. ఎంత బాగా వచ్చింది ఈ పేస్ట్ ఇవన్నీ ఇవి పట్టుకొని బాగుంటుంది ఇక టేస్ట్ అయితే.
చూస్తుంటేనే నోట్లో వాటర్ వస్తుంది.
నోట్లో వాటర్ వస్తున్నాయా? వస్తాయి.
నోట్లో వాటర్ వస్తుంది.
మంచిగా చేసుకోవాలి, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను నీళ్ళు పోసి ఇట్లా అన్నా కదా, ఇప్పుడు నేను నీళ్ళు పోస్తున్నా, ఒక కొద్దిగా పోసిన హాఫ్ గ్లాస్ దాకా పక్కకు పెట్టేస్తున్నది. ఇది ఒకసారి కలిపి మనము పట్టుకున్నది అట్లా కడిగి ఇట్లా పోసి ఇట్లా ఒకసారి కలిపి చూసుకోరి, ఎన్ని పడతాయి వాటర్ అన్నది ఏర్పడుతుంది. చేయరన్న గురించి చెప్తా ప్రతిదీ ఉడక చేయొచ్చిన వాళ్ళు ఇక చేసేస్తారు, అలా తెలుసు వంట అంటే ఎట్లా అన్నది కొద్దిగా తెలిసి ఉంటుంది. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నా, ఈ గ్లాస్ వాటర్ పోస్తున్నా. ఉడకాలి, ఆ గ్రేవీ అనేది ఉడకాలి, ఉడికితేనే బాగుంటుంది. ఈ రకంగా ఉండాలి, ఈ రకంగా ఉంటేనే మనకు గట్టిగా అయిపోతుంది. కొద్దిసేపు ఉడికిందనుకో మంచిగా ఉంటుంది. బాగా ఉడకాలని ఏం లేదు, ఇక మనకు ఈ గ్రేవీలా కొద్దిగా ఉడికే వరకు గట్టిగా అయిపోతుంది. మళ్ళీ చల్లగా అయితే ఉడక గట్టిగా అవుతుంది, ఇది ఉడకది. మూత పెట్టేస్తున్నా, ఎక్కువ మంట పెట్టుకోరు. ఇప్పుడు ఇక అయిన తర్వాత నేను ఇంకా ఇంకా ప్రాసెస్ ఉన్నది, వీటికి కంప్లీట్ అని అనుకోకూడదు. నేను దించేటప్పుడు ఏం వేస్తున్నాను చూడండి, ఇది విషయం.
చూద్దాం.
ఎంత బాగా వచ్చింది,
వావ్, <chuckles> ఆ ఫ్లేవరే తెలుస్తుంది మమ్మీ.
అంత బాగా వచ్చింది. తెలుస్తుంది. ఇప్పుడు మనము గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మీరు వేసుకునే ఇష్టం ఉంటే వేసుకొని, లేకుండా లేదు, మీ ఇష్టం ఇది గరం మసాలా. నేనైతే 2-3 లవంగాలు వేసినా కానీ 4 దాకా 5 దాకా. ఇక కస్తూరి మెంతి ఇక ఇట్లా 4 ఉంది.
కస్తూరి మేతి.
ఇప్పుడు ఏ వర్షాకాలం ఏంటంటే అది మెత్త మెత్తగా అయిపోతుంది, కడకుండది.
వావ్! ఏమన్నా <chuckles> గ్రేవీ అంటే ఇట్లా ఇట్లా గుమగుమలు వస్తున్నాయి మమ్మీ.
వాసన గుమగుమలు వస్తున్నాయా? ఇక కొత్తిమీర రెడీ.
కర్రీ నుంచి.
కొత్తిమీర కొంచెం వేసుకొని కలిపేసి
వావ్! తినన సంబరం ఉంటది.
తినన సంబరం పండగని ఇక
నోటికి పండగే. మనకి నాన్ వెజ్‌కైతే వందలు పెడతాం కదా! ఇటు దీనికైనా కూడా కొద్దిగా రిస్క్ తీసుకొని చేసుకుంటే హ్మ్.
చేసుకుంటే ఏం నా ఏదానికైనా రిస్క్ లేని వంట అవుతుందా?
హ్మ్.
పచ్చిమిర్చి వచ్చి ఎంత బాగుంది.
హ్మ్. <chuckles>
రెడీ. ఇగో ఇట్లా ఈ రకంగా గ్రేవీతో దించుకోండి, మంచిగా తినచ్చు, కమ్మగా తినచ్చు.
రెడీ.
రెడీ.
ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నా నేను. ఆ కర్రీని చూస్తే మరి అట్లా అనిపిస్తుంది మమ్మీ. తినాలి తినాలి అనిపిస్తుంది.
అవునా?
చూడు ఒకసారి. చూడుర్రి మీరు కూడా ఎంత ఇట్లా చూస్తుంటే తినాలి తినాలి అనిపిస్తుంది. ఫ్లేవర్ కూడా ఇట్లా గుమాయిస్తుంది. మస్తు ఫ్లేవర్ వస్తుంది.
మష్రూమ్ అంటే అట్లా చేసుకోవాలి.
సూపర్ అసలు. అబ్బా! ఇంత అయ్యో మష్రూమ్స్ <chuckles> హెల్త్ కూడా మస్తు మంచిది కదా. పిల్లలకి పెట్టుర్రి. పిల్లలకి పెడితే బ్రెయిన్ షార్ప్ ఉంటుందట. పిల్లలు పెద్దలు అందరు తినాలి. మంచి ఇప్పుడు శ్రావణం కూడా కదా, మంచిగా ఒక నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది.
<laughs>
ఎందుకంటే మనం మిస్ అవుతాం కదా, తినే వాళ్ళం కొద్దిగా తినాలనిపిస్తుంది కదా మనకి. అట్లాంటప్పుడు ఇట్లా చేసుకొని తినాలి.
అందుకనే పెడుతున్నా నాకు.
చూపెట్టు ఇంత బాగా. ఇగో మష్రూమ్ ఇట్లా గ్రేవీ గ్రేవీగా అసలు ఇక ఉంటుంది టేస్ట్. చెప్తా ఇక మీకు తిని చెప్తా. అద్దరిపోయింది టేస్ట్.
మంచిగుందా?
సూపర్ సూపర్ అంటే సూపర్ అసలు. ఇది అసలు ఈ మష్రూమే ఎంత ఇట్లా మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంది, మస్తు ఉంది అసలు. అద్దరిపోయింది అంటే అద్దరిపోయింది టేస్ట్. <chuckles> నాన్ వెజ్ కూడా పక్కకు పెట్టి ఇదే తినేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది.
అంత బాగుంటుంది, అంత బాగుంటుంది,
మస్తు చేసినాయి మమ్మీ, మస్తు అంటే మస్తు ఉంది.
మంచిగా ఉంటుంది.
చేసుకోరి.
అట్లా చేసుకోరు, చేసుకుంటే మళ్ళీ మళ్ళీ నా చేసుకొని తింటారు.
సూపర్ అంటే సూపర్. నన్ను నమ్మి చేసుకోర్రి. ఇదైతే మీరైతే ఫెయిల్ అన్న ముచ్చటనే ఉండదు. సూపర్ అంటే సూపర్. ఏది కూడా ఫెయిల్ అన్న ముచ్చట ఉండదు. మమ్మీ చేసింది అన్నీ సూపర్ చేస్తుంది.
<laughs>
మీరు కూడా చెప్తున్నారు కామెంట్లల్లా, ఆంటీ మంచిగా చేస్తుంది, మాకు కూడా చేసుకుంటే మంచిగా వస్తున్నాయి అని చెప్తున్నారు. మాకు కూడా చెప్తుంటే మాకు హ్యాపీ అనిపిస్తుంది మీరు అట్లా చెప్తుంటే.
చెప్తుండ్రా? మంచిగా.
ఇక నేను ఆప, ఇక నేను తినేస్తా, మీరు కూడా వేసుకొని మీరు కూడా ఆపకుండా తినేసేయర్రి.
<laughs>
తిని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి, ఓకేనా? ఆపకుండా తింటారు కానీ మళ్ళీ కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఉంటాం మళ్ళీ మంచి వీడియోతోటి మీ ముందు ఉంటాం.
మంచి వీడియోతోటి అలా ముందు ఉంటాము అని, ఎందుకంటే మంచి మంచి వంటలతో కూడా మేము ముందుకు వస్తాయి ఇక.